అనమాట. ఇప్పుడు ప్రజెంట్ Bhadrachalam స్టార్ట్ అయిపోయింది. మేమైతే చాలా ఎక్సలెంట్. ఇప్పుడైతే సరస్వతి మాత టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. మొత్తం ఫ్యామిలీతో కలిసి వెళ్ళినట్టే ఉన్నదా?
ఓం అరుణాచల శివాయ నమో నమః. మన Shirdi రామేశ్వర యాత్రలో 14 రోజులు 26 క్షేత్రాలు ఈ 18 నిమిషాల్లో మొత్తం కూడా వీడియో మొత్తం కూడా చిత్రీకరించడం అయితే జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మనం చూడవలసిన టెంపుల్స్ మొత్తం కూడా మీకైతే క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ఓం అరుణాచల శివ. మన Shirdi రామేశ్వర యాత్రలో మొదటి టెంపుల్ అయిన Bhadrachalam లో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామాలయం టెంపుల్కి వెళ్ళడం అయితే జరిగింది. ఎంతో అద్భుతంగా దర్శనాలు అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అక్కడి నుంచి Yadagirigutta శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ దర్శనాలన్నీ కూడా పూర్తి అవ్వడం అయితే జరిగినది. ఇక్కడి నుంచి మనం బయలుదేరడం అయితే జరిగింది. మనం Basara లో వేంచేసి ఉన్న శ్రీ సరస్వతీదేవి మందిరానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే చాలా మంది చిన్నపిల్లలకైతే అక్షరాభ్యాసం అయితే చేపించడం అయితే జరుగుతుంది. దర్శనాలు కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం నాలుగో టెంపుల్ అయిన ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఈ టెంపుల్ ఒక అద్భుతం అని చెప్పొచ్చు, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న శివయ్య తండ్రిని మనం చేతులతో అభిషేకాలన్నీ కూడా చేయవచ్చు అనమాట. ప్రతి ఒక్కరు కూడా అది గమనించండి. 100 రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకోవడం అయితే జరుగుద్ది. ఈ 100 రూపాయల టికెట్కి మన అభిషేకం చేసే ప్రతిదీ కూడా మనం తీసుకెళ్ళినట్లయితే కంపల్సరీ ఆ స్వామివారిని అయితే మన చేతుల మీదే అభిషేకం అయితే చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అభిషేకం అయితే చేయొచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి Ellora Caves అయితే దగ్గరే కాబట్టి Ellora Caves కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ Ellora Caves తో పాటు ఇంకొక 6 టెంపుల్స్ అయితే మనం ఇక్కడైతే చూడడం అయితే జరిగింది. దాంట్లో భద్రమారుతి దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి టెంపుల్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ టెంపుల్ మొత్తం కూడా కౌంట్లోకి అయితే రావండి, అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా.
ఈ Ellora Caves దగ్గరలో ఉన్న కోనేరులో అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రతి దేవాలయం ముందు శివలింగం అయితే ఉంటుందన్నమాట. ఆ శివలింగానికి మన చేతుల మీద అభిషేకాలన్నీ కూడా చేయవచ్చు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా మారేడు దళాలు, పుష్పాలతో కూడా మొత్తం కూడా ఇక్కడ అభిషేకం చేసినట్లుగా మనకైతే క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతంగా ఉన్న ఈ కోనేరుని ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వెళ్ళినప్పుడు అభిషేకాలు అయితే చేపించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మనమైతే ఈ టెంపుల్స్ ప్రతిదీ కూడా దగ్గరుండి చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ఇంకా ఎలాంటి టెంపుల్స్ మొత్తం కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం చూసే టెంపుల్ వచ్చేటప్పటికి శ్రీ భద్రమారుతి దేవాలయం అనమాట. చాలా విశిష్టత కలిగిన ఈ భద్రమారుతి దేవాలయంలో మాత్రం ఆంజనేయ స్వామివారు మాత్రం పవలింపు సేవలో ఉండడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇక్కడ దర్శనాలు కూడా ఎంతో అద్భుతంగా అయితే జరగడం అయితే జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడైతే Ellora Caves దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఒక కొత్త ప్రపంచాన్ని అయితే ఈ టెంపుల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎంతో అద్భుతంగా ఉన్న ఈ టెంపుల్ కొండని తొలిచి గుడిగా మార్చడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు ఎంతో అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. మనం Ellora Caves నుంచి అయితే Shirdi అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో డేట్స్ వైజ్ అయితే మనం వీడియో అయితే చెప్పడం లేదనమాట. ఎందుకంటే దర్శనాలు ఒకరోజు ముందవ్వచ్చు, ఒకరోజు వెనకవచ్చు. మీరు రోజుల వారీ చెప్తే రేపు పొద్దున్న రోజున అదే విధాన్ని నేను ప్రతి ఒక్కరు కూడా గమనిస్తారు కాబట్టి ఆ విషయాన్ని అయితే మీకు అందు గురించే రోజుల వారీ అయితే చెప్పడం లేదు. ప్రతి ఒక్కరు కూడా 14 రోజులు ఈ 66 క్షేత్రాలు అయితే పూర్తిగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. అది మాత్రమే మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే మనం Shirdi లో అయితే ఉండడం అయితే జరిగింది. మనం Shirdi లో ఆ సద్గురు సాయినాథ్ మహారాజు దర్శనాలు అయితే ఎంతో అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మన తెలుగువారి అన్నదాన సత్రం అయితే ఉన్నది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. అదేనండి మన చిలకలూరుపేట వారి నిత్య అన్నదాన సత్రం అనమాట. వీళ్ళ అన్నదాన కార్యక్రమం అయితే మనకు చాలా అద్భుతంగా అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలుగు వంటకాలతో మాత్రమే అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ Shirdi వెళ్ళినప్పుడు కంపల్సరీ వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం. మన ఈ యాత్రలో ముక్తిధామ్ లేదండి, కానీ మనమైతే ముక్తిధామ్ కూడా చూపించడం అయితే జరిగినది. మనం ముక్తిధామ్ టెంపుల్ నుంచి Nashik అయితే చేరుకోవడం అయితే జరిగింది. బస్ పార్కింగ్ పెట్టి మనం ఇక్కడ ఆటోలు మాట్లాడుకుని మనం అయితే సుమారుగా ఒక 6 నుంచి 8 టెంపుల్ అయితే తిప్పడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆటోలు అయితే తిరగాల్సిందే వస్తుందన్నమాట. దీంట్లో కపిల తీర్థం, అలాగే పంచవటి, అలాగే త్రివేణి సంగమం కూడా ఉన్నదన్నమాట. ఇక్కడ చాలా చాలా విశిష్టత కలిగిన దేవాలయం మొత్తం కూడా ఆటోలో అయితే మనం అయితే తిరగడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే పంచవటిలో అయితే ఉన్నాం అనమాట. సీతమ్మ మడి అంటారు కదా, కంపల్సరీ అక్కడైతే ఉన్నాం. చాలా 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 విశిష్టత కలిగిన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఈ టెంపుల్స్ ప్రతిదీ కూడా మేము దగ్గరుండి చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా విశిష్టతను కూడా చూపించడం అయితే అలాగే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చినప్పుడు మాకు తెలియదు అన్న ఉద్దేశం అయితే లేకుండా మీకైతే ఇబ్బంది లేకుండా మేమైతే చూడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు త్రివేణి సంగమం అయితే రావడం అయితే జరిగింది. ఈ త్రివేణి సంగమం నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కపిల తీర్థం అయితే రావడం అయితే కపిలేశ్వర స్వామివారి దేవాలయం అయితే రావడం అయితే జరుగుద్ది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. మనం ఇప్పుడు Nashik లోని త్రివేణి సంగమంలో అయితే ఉన్నాం. ఇక్కడ కపిలేశ్వర స్వామివారి చాలా విశిష్టత కలిగిన దేవాలయం. ఇక్కడ ప్రతి శివాలయంలో ఉన్నట్టుగా నందీశ్వర స్వామివారు అయితే కనిపించరు. అక్కడి నుంచి అయితే మనం Trimbakeshwar అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది త్రంబకేశ్వరంలోని ఉన్న శ్రీ స్వామివారిని అయితే దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫోన్లు ఎలవ్ అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా మనం అయితే ఫోన్లు అయితే ఎలా అయితే తీసుకుని వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇక్కడ జ్యోతిర్లింగాల్లో ఒకటైన Trimbakeshwar జ్యోతిర్లింగాన్ని అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుంది. Trimbakeshwar ఆలయాన్ని నల్లరాతితో నిర్మించడం అయితే జరిగింది. ఈ శివాలయంలో మనకే మూడు ముఖాలైనటువంటి శివలింగం అయితే దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది బ్రహ్మ, విష్ణువు, శివుడికి అంకితం చేయబడిన ఈ దేవాలయం. మనం మరుసటి రోజు చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ కూడా ఎంతో అద్భుతంగా దర్శనాలు పూర్తయ్యాయి. మనం chilukuri Balaji temple నుంచి Srisailam అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇది రోడ్డు మార్గం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వీక్షించండి. మనం శ్రీశైల పుణ్యక్షేత్రం నుంచి మనం అయితే Kanipakam క్షేత్రానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉన్న ఈ దివ్య క్షేత్రాన్ని మనం అందరం కూడా దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. మనం కాణిపాక క్షేత్రం నుంచి గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా ఉండి ఈ Golden Temple ప్రతి ఒక్కరు కూడా దర్శనాలు అయితే చేపించడం అయితే జరిగినది. Golden Temple నుంచి ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం అయినటువంటి Arunachalam టెంపుల్కి అయితే మనం అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ ఎంతో అద్భుతంగా దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. దర్శనాల అనంతరం మనం ఆటోల మీద అయితే గిరి ప్రదక్షిణ అయితే చేయడం అయితే జరిగింది. కాలి నడకన మార్గం ద్వారా అయితే మనకి గిరి ప్రదక్షిణ అయితే ఈ ట్రిప్లో అయితే లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఈ క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. మనం ఈ అరుణాచల క్షేత్రం నుంచి అయితే మనం Chidambaram అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ Chidambaram చాలా విశిష్టత కలిగిన మానవ శైలి ఎలా అయితే ఉంటుందో టెంపుల్ కూడా అదే విధంగా ఉండడం అయితే జరుగుతుంది. అంత అద్భుతమైన ఈ చిదంబర టెంపుల్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే మనం చిదంబర టెంపుల్ దగ్గర అయితే రాజగోపురం దగ్గర అయితే ఉన్నాం. ఎంట్రన్స్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలన్నీ ప్రతి టెంపుల్ గురించి అయితే మన ఛానల్లో అయితే ఉన్నదండి. ప్రతి వీడియో సపరేట్ సపరేట్గా వీడియోలు అయితే రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అవన్నిటిని కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక్క కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. మనం Chidambaram టెంపుల్ నుంచి vaitheeswaram అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ చాలా విశిష్టత కలిగిన ఈ దేవాలయాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ తమిళులు అయితే చాలా విశిష్టత పూజలు అయితే ఆచరించడం అయితే జరుగుతుంది. తన శరీరంలో ఎటువంటి దోషాలున్నా కూడా కంపల్సరీ పూజలే చేస్తే పోతాయని ఇక్కడ వాళ్ళు అయితే నమ్మడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనం vaitheeswaram నుంచి Kumbakonam అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చాలా విశిష్టత అయితే స్వామివారిని అయితే పూజలు అయితే ఆచరించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఒక పెద్ద ఊరే ఒక టెంపుల్ కింద నిర్మించడం అయితే జరుగుతుంది అనమాట. చాలా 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 బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్లో మనం ఎంట్రన్స్ అవ్వగానే ఇలా గజేంద్ర స్వామివారు అయితే మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆ స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకోండి. మనం Kumbakonam టెంపుల్ నుంచి ఒక పవిత్రమైన పుణ్యక్షేత్రం అయినటువంటి Thanjavur దివ్యక్షేత్రానికి వెళ్ళడం అయితే జరిగింది. 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ పవిత్ర క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అతిపెద్ద శివలింగం కలిగిన ఈ Thanjavur బృహదీశ్వర ఆలయం ఒక ప్రముఖ చరిత్ర అయితే ఉన్నది. మనకి ఈ వీడియో వచ్చేటప్పటికి మన ఛానల్లో full video అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. ఈ గోపురంపై ఉన్న 80,000 టన్నుల ఒకే రాతి శిల్పంతో ఏర్పాటైతే చేయడం అయితే జరిగిందనమాట. ఎంతో అద్భుతమైన ఈ దృశ్యాలు అందరూ ప్రతి ఒక్కరు కూడా వీక్షించి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ ఎంతో అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. Thanjavur లోని బృహదీశ్వర ఆలయం దర్శన అనంతరం మనం Rameshwaram అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ ఉదయం 5 గంటలకి స్ఫటికలింగ దర్శనం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మేము స్ఫటికలింగ దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ సముద్ర స్నానం ఆచరించిన అనంతరం ఇక్కడ ఉన్న నదుల స్నానాలు అయితే ఆచరించడం అయితే జరిగింది. ఆ అనంతరం మళ్ళీ మేము దర్శనానికి వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ బస్సులన్నీ మాట్లాడుకుని ఒక 6 టెంపుల్ అయితే చూడడం అయితే జరిగింది. దాంట్లో ధనుష్కోటి చాలా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. Rameshwaram లో టెంపుల్ అన్ని దర్శనాలు పూర్తి చేసుకుని Kanyakumari వెళ్ళడం అయితే జరిగింది. Kanyakumari ఒక అందమైన అద్భుతమైన ప్రపంచం అని చెప్పొచ్చు. మనం ఈ Kanyakumari లో చూపించిన ప్రదేశాల్లో ముఖ్యంగా అమ్మవారి దేవాలయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ టెంపుల్ అయితే చూపించడం అయితే జరిగింది. అక్కడి నుంచి వివేకానంద రాక్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ స్టాచ్యూ తర్వాత వచ్చి అక్కడ కూడా అమ్మవారి పాదాలు అయితే ఉండడం అయితే జరుగుతాయి. అవి కూడా మనం అయితే చూపించడం అయితే జరిగింది. ఈ Kanyakumari లో ఇంకా చూడవలసిన గాంధీ గారి మెమోరియల్, అలాగే ఎంజీఆర్ గారి విగ్రహ స్తూపాలు మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. అక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఆ వ్యూ పాయింట్ చూస్తారని నేనైతే కోరుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది.
మనం ఈ Kanyakumari లో ముఖ్యంగా చూడవలసింది సూర్యోదయం, సూర్యాస్తమం. ఇవి మాత్రం కంపల్సరీ ఇక్కడికి వెళ్ళిన ప్రతి భక్తులు కూడా చూడాల్సిందిగా కోరుచున్నాం. మేము కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరిని కూడా ఉదయాన్నే అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సూర్యోదయాన్ని అయితే చూడడం అయితే జరిగిందనమాట. ఎంతో అద్భుతంగా ఉందని అందరూ కూడా ప్రతి ఒక్కరు ఫీల్ అవ్వడం అయితే జరిగింది. మనం ఇక్కడి నుంచి వచ్చే శ్రీ అనంత పద్మనాభ స్వామివారి టెంపుల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది Kerala. ఇది ఈ బడ్జెట్లో అయితే లేదండి. కాకపోతే ఒక అందరూ కూడా ఓకే అంటే ప్రతి ఒక్కరు కూడా అమౌంట్ అయితే తీసుకుని తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇది కూడా కావాలంటే 1000 రూపాయలు అదనంగా అయితే పేమెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. అనంత పద్మనాభ స్వామివారి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఈ టెంపుల్కి వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ మన సాంప్రదాయ దుస్తులు మాత్రమే వేసుకోవాలన్నమాట. పైన చొక్కా కూడా ఉండకూడదండి. మన తుండు పంచెతోనే వెళ్ళాలన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి మనకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నా. మనం ఈ పద్మనాభ స్వామివారి టెంపుల్ నుంచి Madurai లో ఉన్న మధుర మీనాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ ఫోన్స్ అయితే ఎలవ్ లేదనమాట. చాలా అద్భుతంగా దర్శనాలు పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మధుర మీనాక్షి అమ్మవారి దర్శనాలన్నీ చేసుకున్న అనంతరం Palani లోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. చాలా విశిష్టత కలిగిన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా వీక్షించాల్సిందిగా కోరుచున్నాం. ఎంతో అద్భుతంగా దర్శనాలు పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. మనం ఇప్పుడు Srirangam టెంపుల్ అయితే ఉన్నాం అనమాట. ఒక ఊరే ఈ టెంపుల్ అయితే ఉన్నదనమాట. అంత పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ రంగనాథ స్వామివారి దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చేసుకోవాలి. ఉదయం 5 గంటల లోపు దర్శనాలు చేసుకుంటే చాలా పవిత్రత ఉంటుంది.
మనమైతే ఈ Srirangam లో అయితే ఉన్నామండి. శ్రీ పాండురంగనాథుడు స్వామివారి టెంపుల్ అయితే ఉన్నాం. ఇప్పుడైతే మనం వ్యూ పాయింట్లు అయితే ఉన్నాం. గోపురాలు మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ గా అయితే కనపడుతున్నాయి. ఒకసారి అయితే మనం వ్యూ పాయింట్ అయితే చూడొచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకి ఇది 50 రూపాయలు అండి. ఫస్ట్ గోపురంలో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అయితే 50 రూపాయలు టికెట్ తీసుకుని పైకి వెళ్ళినట్లయితే మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కూడా మనం అన్ని కూడా కవర్ చేయొచ్చు అనమాట. ప్రతి గోపురం కూడా ఎంత టెంపుల్ ఉన్నది ప్రతిదీ కూడా మనకైతే క్లియర్ గా అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఒకసారి చూసుకోవచ్చు. మన చుట్టూ ఎటు చూసినా కానీ అన్ని గోపురాలు మనకి క్లియర్ గా అయితే ఇక్కడైతే ఈ టెంపుల్ అయితే ఇప్పుడైతే ఇక్కడ వ్యూ పాయింట్ నుంచి అయితే క్లియర్ గా కనపడుతున్నాయి.
మనం Srirangam టెంపుల్ నుంచి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ 3 టెంపుల్ అయితే చూపించడం అయితే జరిగింది. కంచి కామాక్షి అమ్మవారు, శివ కంచి, విష్ణు కంచి అయితే 3 అయితే చూపించడం అయితే జరిగింది. ఎంతో అద్భుతంగా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. మనకి కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం విద్యుత్ కాంతులతో ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే కోనేరులో ఉన్న గోపురం మాత్రం మనకి ఆ లైటింగ్తో విజువల్తో చూసినట్లయితే నీటిలో అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది.
Kanchipuram నుంచి మనం Tirupati అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడైతే టోకెన్లు అన్ని తీసుకుని మళ్ళీ సెక్యూరిటీ పాయింట్ కాడ చెకింగ్ అన్ని చేపించుకున్న అనంతరం మనం అయితే పైకైతే కొండపైకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళేటప్పుడు అయితే మనం అయితే జీపులో అయితే వెళ్ళడం అయితే జరిగింది. వచ్చేటప్పుడు అయితే బస్సులో రావడం అయితే జరిగింది. ఇక్కడ కూడా ఒక 4 గంటలు ఎంతో అద్భుతంగా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. మనం ఈ Tirupati లో కూడా ఎంతో అద్భుతంగా దర్శనాలని పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అలాగే వెంగమాంబ అన్నదాన సత్రంలోకి వెళ్ళి భోజనాలు కూడా తినడం అయితే జరిగింది. మనం ఈ ట్రిప్పులో సుమారుగా ఎన్ని టెంపుల్ చూపించామన్నది క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ముందుగా ఈ ట్రిప్ వచ్చేటప్పటికి 26 క్షేత్రాలండి. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం దగ్గర ఒక 6 టెంపుల్, అలాగే Nashik లో ఒక 6 టెంపుల్, అలాగే Rameshwaram లో ఒక 6 టెంపుల్, 18 టెంపుల్ చూపించడం అయితే జరిగింది. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరలో కూడా 2 ఎక్స్ట్రా అయితే చేయడం, మొత్తం 47 టెంపుల్ అయితే ఈ ట్రిప్లో పూర్తిగా చూపించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా కోరుచున్నా.
అంతే. ట్రిప్ అంతా సూపరే కదా? మొత్తం ఫ్యామిలీతో కలిసి వెళ్ళినట్టే ఉన్నదా?
చాలా హ్యాపీగా ఉంది.
Okay, thank you so much అండి. మీకు నచ్చిందా?
చాలా బాగుంది.
మీరు చూసిన టెంపుల్స్ మీకు నచ్చిన ప్లేసెస్ అన్ని దేని దానికేనా?
అన్నీ బాగుంది. బాగాలేదన్నది.
లేదు.
అన్ని దర్శనాలు కూడా చాలా బాగా.
ఓకే, హ్యాపీయా ఫ్యామిలీతో ఎంజాయ్?
మనం Tirupati లో దర్శనాలని పూర్తి చేసుకున్న అనంతరం కస్టమర్ రివ్యూ అయితే తీసుకోవడం అయితే జరిగింది ఈ యాత్ర మొత్తం కూడా. అదేవిధంగా అక్కడి నుంచి మనం Srikalahasti రావడం అయితే జరిగింది. ఇక్కడ కూడా ఎంతో అద్భుతంగా ఆ స్వామివారి దర్శనాలు అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నానండి. మీరు పెద్దవాళ్ళు తీర్థయాత్రలు పంపించాలనుకున్నట్లయితే కంపల్సరీ మా ఛానల్ ద్వారా పంపించినట్లయితే మిమ్మల్ని సేఫ్గా అయితే తీసుకెళ్ళి ప్రతిదీ కూడా క్లియర్గా చూపించి తీసుకురావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. Vijayawada శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో దర్శనాలు పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఈ ట్రిప్ మొత్తం కేవలం 12,900కే తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరిగింది.